Friends, welcome back to my channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వచ్చాను ఫ్రెండ్స్. అదేంటంటే కౌశల్యం సర్వే. ఈ సర్వేని మన ఏపీ ప్రభుత్వం చేపిస్తుంది. ఈ సర్వే ద్వారా ఏపీలో ఉన్న నిరుద్యోగులకి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది మన ఏపీ ప్రభుత్వం. మన ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ యువతకు ఇది ఒక మంచి అవకాశం ఫ్రెండ్స్. డిగ్రీ ఉన్న వాళ్ళు, ఇంటరు, టెన్త్ ఉన్న వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ క్వాలిఫికేషన్ బట్టి మీకు ఉద్యోగాలు అయితే కల్పించడం జరుగుతుంది. ఈ కౌశల్యం సర్వేలో మనం ఎలా రిజిస్టర్ చేసుకోవాలనేది ఈ వీడియో ఫ్రెండ్స్. సో అందరు చూడండి. ఈ వీడియోని బట్టి మీరు ఫాలో అవుతూ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఈ లింక్ ద్వారా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ లింకును కాపీ చేసుకొని చేసుకోవచ్చు. ఈ లింకును ఓపెన్ చేయండి ఫ్రెండ్స్. ఓపెన్ చేయగానే మనకి ఇలా వస్తుంది. మనం అక్కడ కన్సెంట్ ఓకే చేయాలి. కన్సెంట్ మీద క్లిక్ చేస్తే మనకి ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎవరికైతే రిజిస్ట్రేషన్ చేయాలో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి మనం సెండ్ ఓటీపీ కొడితే మనకి ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఓటీపీని మనం ఇక్కడ ఈ కాలంలో ఎంటర్ చేసేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మన డీటెయిల్స్ వస్తాయి ఫ్రెండ్స్. మన పేరు, gender, district, date of birth, state వస్తాయి. ఇక్కడ ఫోన్ నెంబర్ అడుగుతుంది. మనం ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మనం గెట్ ఓటీపీ కొట్టాలి. మనకు ఓటీపీ వస్తుంది కదా, ఆ ఓటీపీని మనం దీనిలో ఎంటర్ చేయాలి ఫ్రెండ్స్. ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఈమెయిల్ అడ్రస్ అడుగుతుంది ఫ్రెండ్స్. మనకి ఏదైనా కానీ పనిచేసే ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ ఇచ్చుకుంటే బెటర్. ఖచ్చితంగా అయ్యే ఇవ్వాలి. ఎందుకంటే మనకి దానికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మనకి మెయిల్స్ కానీ ఈ ఫోన్ నెంబర్కే వస్తాయి. కాబట్టి పనిచేసే ఇచ్చుకోవాలి. ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొట్టాలి. ఇక్కడ కూడా మనకి మెయిల్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ దీంట్లో ఎంటర్ చేసేయాలి. ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనకి కింద క్వాలిఫికేషన్ ఇవన్నీ అడుగుతుంది ఫ్రెండ్స్. మీది హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అదే ఫస్ట్ ఎంటర్ చేయండి. అది గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే పోస్ట్ గ్రాడ్యుయేట్. అది కంప్లీటెడా పర్సూయింగా? పర్సూయింగ్ అంటే ఇంకా మనం చదువుతున్నామని. కంప్లీటెడ్ అయితే కంప్లీటెడ్ సెలెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మనం ఏదైతే కోర్స్ చదివామో ఆ కోర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. డిగ్రీలో కానీ ఏదైతే అది అది కోర్స్ కంప్లీట్ చేసుకోవాలి. దాంట్లో పర్సంటేజా గ్రేడ్స్ అని అడుగుతుంది. పర్సంటేజ్ అయితే పర్సంటేజ్, గ్రేడ్స్ అయితే గ్రేడ్స్. పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ నేను పర్సంటేజ్ ఎంత అని అడిగింది. నేను seventy five seventy five percent enter చేశాను. మనం డిగ్రీ ఏ సంవత్సరంలో కంప్లీట్ అయితే అది ఎంటర్ చేయాలి, ఇయర్ ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఆ ఇన్స్టిట్యూషన్ ఎక్కడ ఉంది, విత్ ఇన్ ఏపీనా అవుట్ సైడ్ ఏపీనా అని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఆ కాలేజ్ పేరు ఏదైతే ఉందో ఆ కాలేజ్ పేరు మనం సెర్చ్ చేసి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మనం సర్టిఫికేట్ యొక్క ఫోటో అడుగుతుంది ఫ్రెండ్స్. మన కాడ ఇమేజ్ ఉంటే ఇమేజ్ అప్లోడ్ చేయొచ్చు, లేదా డైరెక్ట్ ఫోటో కూడా తీయొచ్చు కెమెరా ద్వారా చేసి యాడ్ కొట్టాలి. ఇంకా మళ్ళీ ఇంకేమైనా క్వాలిఫికేషన్ ఉంటే మళ్ళీ యాడ్ కొట్టి మనం ఎంటర్ చేసి సరిపోతుంది. ఇలా చేసి మనం సబ్మిట్ చేసేస్తే మనకి రిజిస్ట్రేషన్ అయినట్టు ఇది అలా వస్తుంది, నెంబర్ వస్తుంది. ఈ నెంబర్ని మనం ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం స్క్రీన్ షాట్ తీసుకోవడం ఏదో చేసుకోవాలి. దాని తర్వాత మనం పర్సనల్గా ఇచ్చిన నెంబర్కి మెసేజ్ కూడా వస్తుంది. దానికి సంబంధించి రిజిస్ట్రేషన్ ఐడి అయి ఉంటాయి. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మేబీ మన ఫోన్ నెంబర్కి ఈ కంపెనీలతో ఉన్న ఇంటర్వ్యూలు కానీ ఏమైనా ఎగ్జామ్స్ కండక్ట్ అయితే ఎగ్జామ్ డీటెయిల్స్ కానీ మనకి పంపిస్తూ ఉంటారు.
కాబట్టి మనం మెయిల్స్, ఫోన్ నెంబరు తరచుగా చెక్ చేసుకుంటూ ఉంటే మనం అప్ టు డేట్లో ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అందరు జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మొంథా తుఫాన్ వస్తుంది, ఎవరు కూడా బయటికి వెళ్ళొద్దు, ఎమర్జెన్సీ అయితేనే వెళ్ళండి. Okay, thank you. Please subscribe my channel, please support చేయండి friends. Thank you, thank you, thank you.